ఆర్ఆర్బీ గ్రూప్ డి పరీక్షల్లో రీజనింగ్ విభాగం అత్యంత కీలకమైనదని నిపుణులు చెబుతున్నారు. ముఖ్యంగా ఈ విభాగం నుంచి మొత్తం ముప్పై ప్రశ్నలు వస్తాయని, సరైన ప్రణాళికతో చదివితే పూర్తి మార్కులు సాధించడం సాధ్యమని వారు సూచిస్తున్నారు. వెర్బల్ రీజనింగ్లో అనాలజీస్, కోడింగ్, డీకోడింగ్, సంఖ్య మరియు అక్షరాల శ్రేణులు, బ్లడ్ రిలేషన్స్, సిలోజిజమ్స్, గణిత పరికర్మలు, దిశలు, వయసు లెక్కింపు, క్లాక్ మరియు calendar, Venn diagrams, jumbling, statement, conclusion, arguments, puzzles ఉంటాయి. నాన్ వెర్బల్ రీజనింగ్లో చిత్రాల శ్రేణి, చిత్రాల వర్గీకరణ, అద్దం మరియు నీటి ప్రతిబింబాలు, పేపర్ ఫోల్డింగ్ మరియు కటింగ్, దాచిన బొమ్మలపై ప్రశ్నలు అడుగుతారు. అభ్యర్థులు వారపు ప్రిపరేషన్ ప్లాన్ను అనుసరించడం ద్వారా మంచి ఫలితాలు సాధించవచ్చు. మొదటి మూడు రోజులు ప్రాథమిక కాన్సెప్ట్లు నేర్చుకోవాలి, సులభమైన టాపిక్స్పై దృష్టి పెట్టాలి. తర్వాతి రెండు రోజులు blood relations, syllogisms, Venn diagrams practice చేయాలి. చివరి రెండు రోజులు పజిల్స్, డేటా సఫిషియన్సీపై సాధన చేసి రివిజన్ చేయాలి. నిత్యం కనీసం ముప్పై నుండి నలభై ఐదు నిమిషాల పాటు రీజనింగ్ ప్రాక్టీస్ చేయడం, టైమర్తో సాధన చేయడం, మాక్ టెస్టులు రాయడం ద్వారా వేగం పెరుగుతుంది, అలాగే ఆత్మవిశ్వాసం కూడా పెరుగుతుంది అని నిపుణులు చెబుతున్నారు.